హాయ్ అండి, మీ Kubera Thanaya. ఈరోజు మనం ఈ video లో ఏం చూడబోతున్నాం అంటే, డబ్బు ఆకర్షణ కలగటానికి ప్రతిరోజు పడుకునే ముందు దిండు కిందండి ఈ ఒక్క వస్తువును పెట్టి చూడండి. ఊహించని విధంగా డబ్బు వచ్చి మీ ఇంట్లో చేరుతుంది అని కూడా చెప్పవచ్చు. అలాంటి ఒక వస్తువుని మనం దిండు కింద పెట్టుకొని పడుకోవాలి అనే దాని గురించి మనం ఈ video లో వివరంగా తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు రోజులలో ఏమిటంటేనండి, మనకి డబ్బు అనేది ఇప్పుడు ఉన్నటువంటి కాల పరిస్థితుల్లో చాలా అంటే చాలా ముఖ్యమైనదనే చెప్పాలి. ఏంటంటే డబ్బు లేకపోతే అసలు ఏ రిలేషన్స్ లేవు. అంటే ఒక రకంగా చెప్పాలంటే మన 24 గంటల్లో ఒక్క సెకండ్ కూడా గడవదు అని కూడా చెప్పవచ్చు. ఆ విధంగా ఉన్నాయి ఈరోజు పరిస్థితులు అని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే డబ్బు లేదంటే చాలు, డబ్బు పూర్తిగా అన్నమాట ప్రధానంగా మారిపోయింది మన జీవితాల్లో అని. అంతేకాకుండా డబ్బు అనేది అందరికీ కూడా ఎల్లప్పుడూ అవసరమైనదిగా ఉండటం వల్ల ఈ డబ్బు వశీకరణ కలిగించటానికి అన్నమాట ఈ మన ఛానల్లో చాలా అంటే చాలా వీడియోస్ ఇప్పటి వరకు వచ్చాయండి. అందులో డబ్బు రాబడిని పెంచడానికి చాలా అంటే చాలా అద్భుతమైన మార్గాలు అయితే చెప్పాము. అలాగే ఈరోజు కూడా ఈ ఒక చిన్న పరిహారం మాత్రం చేసి చూస్తే చాలు, డబ్బు రాబడిలో ఖచ్చితంగా ఒక గొప్ప మార్పు అయితే మీకు వచ్చి తీరుతుంది అనే చెప్పవచ్చు. ఏ విధంగా వస్తుంది ఏమిటి అనేది తెలుసుకోవాలి అంటే కనుక మీరు అస్సలు video నండి స్కిప్ చేయకుండా చూడాలండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇక రాత్రి అండి నిద్రపోతే మన శరీరం అనేది విశ్రాంతి తీసుకుంటుంది, కానీ మన ఆత్మ మాత్రం మేల్కోలో ఉంటుంది అని మీకు తెలుసా? మన ఆలోచనలు, మన కోరికలు, మన భయాలు ఇవన్నీ రాత్రి సమయానికే ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే రాత్రివేళ మన మనసు నిశ్శబ్దంగా ఉంటుంది. ఆ నిశ్శబ్దం లోపల నిజమైన శక్తి దాగి ఉంటుంది. మన జీవితం ఎప్పుడూ ఒకదానిపై ఆధారపడే ఉంటుంది. ఎనర్జీ ఫ్లో, డబ్బు అనే శక్తి కూడా ఆ ఎనర్జీ ఫ్లోలో ఒక భాగం అనే చెప్పాలి. ఎవరికి ఆ శక్తి సరిగ్గా తిరుగుతుందో వారికే డబ్బు సులువుగా వస్తుంది. ఎవరికి ఆ ఫ్లో ఆగిపోతుందో వారికి అర్థం కాకుండా సంపాదించే దాంట్లో అడ్డంకులు, అప్పులు, ఆర్థిక కష్టాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి అనే చెప్పాలి. ఇప్పుడు మీరు ఒక విషయాన్ని గమనిస్తే మీకే చక్కగా అర్థమవుతుందండి. మీరు రోజు కష్టపడుతున్నారు, అయినా ఫలితం రావటం లేదా? అన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నా డబ్బు అనేది చేతిలో నిలవటం లేదా? చాలామంది అంటూ ఉంటారు, మనం ప్రతిరోజు గమనిస్తూనే ఉంటాం. ఒక్కొక్కసారి అది మన జీవితంలో కూడా ఎదురవుతుందనే చెప్పాలి. ఏమిటా అనుకుంటున్నారా? ఎంత కష్టపడ్డా కూడా ఫలితం రాకపోవటం అనే చెప్పాలి. అంతేకాదు, ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కూడా డబ్బు అనేది అసలు చేతిలో నిలవకుండా నీళ్ళలా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ఒక పక్క కష్టపడి సంపాదిస్తూనే ఉంటారు, ఒక పక్క వచ్చిన డబ్బు వచ్చినట్టు నీళ్ళలాగా ఖర్చు అయిపోతూనే ఉంటుందన్నమాట. అంటే డబ్బు అనేది ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా చేతిలో అస్సలు నిలబడదు. ఎవరికి సహాయం చేసినా తిరిగి మీ దగ్గరికి ఏమీ రావట్లేదు. అయితే మీరు ఈరోజు రాత్రండి ఈ ఒక్క చిన్న పని చేస్తే చాలు, మీ జీవితంలో డబ్బు ప్రవాహాన్ని మార్చేస్తుంది. అవును, మీరు ఈ ఒక్క చిన్న పని మాత్రమే చేయాలండి. దాన్ని ఏమిటంటే మీరు ఈ ఒక్క వస్తువుని దిండు కింద పెట్టుకోవాలి. ఇదేదో తాంత్రికం కాదు, ఇది శాస్త్రం ప్లస్ శక్తి యొక్క మిశ్రమం అనే చెప్పవచ్చు. ప్రాచీన కాలంలో మహర్షులు చెప్పిన ఒక సూత్రం ఉంది. నిద్రించే సమయాన మన ఆత్మ ప్రపంచ శక్తులతో కలుస్తుంది. ఆ సమయాన మీరు ఏ వస్తువుని దగ్గర ఉంచుతారో ఆ వస్తువులోని స్పందన మీ చైతన్యాన్ని చేరుతుంది. అదే స్పందన మన ఆర్థిక స్థితిని, మన అదృష్టాన్ని ప్రభావితం చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. అయితే రాత్రి సమయంలో మనం దిండు కింద ఏం ఉంచాలో తెలుసుకున్న వారు జీవితంలో ఎప్పుడు కూడా కష్టాల్ని చూడలేదు. అప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డారు. ఎంతో పేదరికంలో ఉన్నవారు కూడా ఈరోజు అపర కోటేశ్వరుల్లాగా ఉన్నారు అని కూడా చెప్పవచ్చు. ఇది స్వయంగా అనుభవించిన వారు చెప్తున్న మాట. దీన్ని ఒక్కసారండి చేస్తే చాలు, డబ్బు దూరం నుండి కూడా మీ దగ్గరికి రావటం అయితే మొదలవుతుందనే చెప్పాలి. ఎంత దూరమైనా మీ పేరు మీద ఉన్న ఆర్థిక శక్తి మళ్ళీ మీ జీవితంలోకి అద్భుతంగా ప్రవేశిస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు మీరు ఆలోచిస్తారు, దిండు కింద ఏం ఉంచాలి, ఎందుకు ఉంచాలి, ఏ సమయానికి ఉంచాలని. దానికి సమాధానం చెప్పే ముందు ఒక్క విషయం గుర్తుంచుకోండి. డబ్బు అనేదండి కేవలం కాగితం కాదు, అది ఒక ప్రవాహం అన్నమాట. నీరు ఎలా ఎక్కడ అడ్డం పడితే అక్కడే ఆగిపోతుందో డబ్బు కూడా అలాగే అన్నమాట. మన జీవితంలో ఏదైనా ప్రతికూల శక్తి అడ్డం పడితే ఆగిపోతుంది. ఆ అడ్డంకిని తొలగించే రాత్రి శక్తి అనేదాన్ని మనం చక్కగా ఉపయోగించుకుంటే చాలు. మీరు నిద్రపోయే వేళలో మీ మనసు అత్యంత మృదువుగా స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. స్వచ్ఛంగా ఆ సమయాన మీరు దిండు కింద ఉంచే వస్తువు మీ జీవితానికి ఒక కొత్త దారిని చూపిస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇది యాదృచ్ఛికం కాదండి, ఇది ప్రాచీన సూత్రం అనే చెప్పాలి. ఇది రాత్రి సంపద సూత్రం అని మహర్షులు పూర్వకాలం పిలిచారు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టండి మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి మంచి విషయాలైతే ఈ video లో దొరుకుతాయనే చెప్పాలి. అంతేకాదు, డబ్బుని మీరు ఎలా వశీకరణ చేసుకోవచ్చో కూడా మీరు ఈ video లో కంప్లీట్గా తెలుసుకోవచ్చు. మీకు కోటీశ్వరులు కావాలన్నా కోరిక ఉంటే తప్పనిసరిగా మీరు video ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు కోటీశ్వర యోగం అనేది ఎలా పట్టుకొని మీరు కోటీశ్వరులు ఎలా అవుతారో మీకే అర్థమవుతుంది అని కూడా చెప్పవచ్చు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారుంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఒకప్పుడంటండి రాజులు కూడా యుద్ధానికి ముందు తమ దిండు కిందంట ఈ వస్తువును ఉంచుకొని నిద్రించేవారట. ఎందుకంటే అది వారి విజయశక్తిని ఇచ్చేది. మార్కెట్లో వ్యాపారం చేసే వ్యక్తులు కూడా మనం కొంతమందిని చూస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా వారికి మనీ ఫ్లో అనేది చాలా స్టేబుల్గా ఉంటుంది. ఒకసారి తగ్గుడు ఒకసారి ఎక్కుడు అనేది లేకుండా ఎప్పుడు కూడా ఎక్కుతూనే ఉంటారనమాట, తగ్గదనమాట. చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారనే చెప్పాలి చేసే బిజినెస్లో. అలాంటి వ్యక్తులు కూడా ఈ వస్తువుని రాత్రి తమ దిండు కింద ఉంచి నిద్రించేవారనే చెప్పవచ్చు. మరుసటి రోజు వ్యాపారంలో అద్భుత లాభాల్ని పొందేవారు ఈ విధంగా పెట్టుకొని అని కూడా చెప్పుకోవచ్చు. ఈ వస్తువు చాలా సాధారణమైందే, పెద్ద వస్తువేం కాదు, ఖరీదైన వస్తువేం కాదు. కానీ దానిలో స్పందన మాత్రం అద్భుతమైందనే మనం చెప్పుకోవాలన్నమాట. మీరు దాన్ని తప్పుడు సమయంలో ఉంచితే ఫలితం అనేది రాదండి. కానీ సరైన సమయంలో సరైన పద్ధతిలో ఉంచితే ఆ రోజు నుంచి డబ్బు ప్రవాహం అనేది మీకు ఎట్లంటే ఒక వరదలాగా మొదలవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. దీనికి ముందు మీరు చేయాల్సిన ఒక ముఖ్యమైన విషయం అయితే ఉందండి. ఏమిటంటే మీ మనసులో ఉన్న ప్రతికూల ఆలోచనలను తొలగించాలంటే నెగిటివ్ ఆలోచనలను అన్నమాట. నా దగ్గర డబ్బు రావటం లేదు అనే భావన కంటే కూడా డబ్బు నా దారిలో వస్తుంది, ఎందుకు రాదు, దేనికోసం రాదు అనే భావనను కలిగి ఉండాలన్నమాట. ఇది మంత్రం కంటే బలమైన మనశ్శక్తి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఒక మనిషి అండి ధనవంతుడు అవ్వటం, దరిద్రుడు అవ్వటం రెండు మొదలవుతాయి ఒకే చోట, మన ఆలోచనలలోనే అని కూడా చెప్పుకోవాలి. మీ ఆలోచనలు ధనాన్ని పిలుస్తున్నాయా లేదా దూరం చేస్తున్నాయా అన్నది మీరు గమనించుకోవాలన్నమాట. ఎప్పుడే కానీ పాజిటివ్గా ఆలోచించాలి. నెగిటివ్ ఆలోచనలు చేసుకుంటూ వెళ్తే ఆ నెగిటివే మిగులుతుంది. కాబట్టి మీరు ఇక నుంచి పాజిటివ్ మైండెడ్తో ఉండండి. అప్పుడు మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. మీ ఆలోచనలు ధనాన్ని పిలుస్తాయి లేదా దూరం చేస్తాయి అన్నమాట. మీరు మంచి ఆలోచనలలో ఉండి ధనాన్ని మీ దగ్గరికి పిలుచుకోవాలి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అందుకే దిండు కిందండి ఈ వస్తువుని ఉంచేదానికంటే ముందండి మీరు మీ మనసుని సిద్ధంగా చేయాలి. ఈ వస్తువుని మీరు దిండు కింద పెట్టుకునే ముందు మీరు మానసికంగా బాగా స్ట్రాంగ్గా ఉండాలి. ఈ పని అవుతుంది నాకు అని మీ మనసుని గట్టిగా సిద్ధం చేయాలి. అటు ఇటు ఉయ్యాల ఊపినట్టు ఊపుతూ మనం ఏమన్నా పనులు చేస్తే మన మనసుని అవి అస్సలు కావు. ఇప్పుడు ఊహించండి, మీరు రాత్రి నిద్రపోవటానికి వెళ్ళారు.
చక్కగా మీ దిండు కింద ఈ ఒక వస్తువుని ఉంచారు. మీరు ఉంచిన ఏంటంటే 7 నిమిషాల లోపే అన్నమాట మీకు ఆ వస్తువులోని శక్తితో, అంటే మీ ఆత్మ అనేది ఆ వస్తువులోని శక్తితో కలుస్తుంది. మెల్లగా ఆ వస్తువు నుండి వెలువడే సంపద శక్తి మీ శరీరంలోకి ప్రవేశిస్తుంది. రాత్రంతా కూడా అది మీ ఎనర్జీ సర్కిల్ చుట్టూ తిరుగుతుంది. మరుసటి రోజు ఉదయం మీరు లేవగానే ఏదో తేడాగా అనిపిస్తుంది. వాతావరణం తేలిగ్గా ఉంటుంది. మనసులో ఒక ఉత్సాహం ఉంటుంది. రోజంతా కూడా చిన్న చిన్న సానుకూల సంఘటనలు అనేవి మీకు జరిగి తీరుతాయి మీరు గమనించి చూస్తే అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మీరు దాన్ని ఏమనుకుంటారంటే యాదృచ్ఛికంగా జరిగింది అనుకుంటారు, కానీ అది కాదు. అది ఆ దిండు కింద ఉంచిన వస్తువు యొక్క ప్రభావం దాంతో మొదలవుతుందన్నమాట. మనీ మ్యాగ్నెట్ ఎనర్జీ అనేది మీకు. ఇక ఇదే శక్తి కొన్ని రోజుల్లో మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులను దూరం చేస్తుంది. ఇప్పటి వరకు అండి ఆగిపోయిన డబ్బు, కష్టపడి పనిచేసినా కూడా రాకుండా ఉన్న లాభాలు అన్నీ కూడా తిరిగి మీకు చేరుతాయి అని కూడా చెప్పవచ్చు. ఎవరైనా మీ మీద జలసి చూపించి మీ ఆర్థిక ప్రవాహానికి అడ్డం పెట్టినా కూడా ఆ శక్తిగా పనిచేయదన్నమాట. అప్పుడు ఏమవుతుంది? మీరు మీ జీవితాన్ని స్వయంగా నియంత్రించగల స్థితిలోకి వస్తారు. డబ్బు కోసం మీరు పరుగులు తీయటం కాదండి, డబ్బే మీకోసం వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఒక్కసారి ప్రారంభించిన తర్వాత మీ దిండు కింద ఉన్న వస్తువు మీకు రాత్రి సంపద తాళం చెవి అవుతుంది. ఈ తాళం చెవి ద్వారా మీ అదృష్ట ద్వారం తెరుచుకుంటుంది. ఇది ఏదైనా కట్టుకథ కాదు. ఇది శాస్త్రీయంగా, ఆధ్యాత్మికంగా నిరూపితమైన వైబ్రేషన్ చేంజ్ మెథడ్ అనేది చెప్పాలి. డబ్బు రావటంలోనే మొదటి మార్పు అన్నమాట సూక్ష్మ శక్తిలో జరుగుతుంది. అంటే మన చుట్టూ ఉన్న ఎనర్జీ ఫీల్డ్ మారినప్పుడు దాని ప్రతిఫలంగా మన ఆర్థిక పరిస్థితులు అనేవి మారతాయి అనే చెప్పచ్చు. రాత్రి సమయం ముఖ్యంగా మీరు చక్కగా 11 నుంచి 3 మధ్య జరిగే ఈ ఎనర్జీ తరంగాలు అత్యంత శక్తివంతమైనవని మీకు తెలుసా? ఈ తరంగాలు అనేవి మీ దిండు కింద ఉంచిన వస్తువుని ఆర్థిక ఆకర్షణగా మారుస్తాయి అన్నమాట. ప్రతి రాత్రి ఆ వస్తువు తన శక్తిని మీకు ఇస్తుంది. మెల్లగా అది మీ చుట్టూ లక్ష్మీ ఫ్రీక్వెన్సీని సృష్టిస్తుందన్నమాట. ఆ తరంగంలోకి అడుగుపెట్టిన వారికి ఇంకా డబ్బు అనేది కరువు ఉండదండి. కోరికలన్నీ కూడా సాకారం అవుతాయి అని కూడా చెప్పుకోవచ్చు. అదే కారణం వల్ల ఈ పరిహారం గురించి పాత గ్రంథాల్లో రహస్యంగా ఉంచారు. ఎందుకంటే ఇది సులువైందే అయినా అత్యంత ప్రభావవంతమైందనే చెప్పాలి. దీన్ని తెలియక లక్షలాది మంది కష్టాల్లో జీవిస్తున్నారు. కానీ దీన్ని అర్థం చేసుకున్నవారు ఒక చిన్న మార్పుతోనే జీవితాన్ని మార్చుకున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే మీరు ఈ రోజు రాత్రి దిండు కింద ఉంచబోయే ఆ వస్తువు మీ అదృష్టాన్ని, మీ ఆర్థిక ప్రవాహాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇది ఒక్కసారి ప్రారంభించాక తిరిగి ఆగదన్నమాట. ఇక నుంచి మీరు డబ్బు కోసం ఆలోచించాల్సిన అవసరమే ఉండదు.
డబ్బు మీకోసం మార్గం వెతుక్కుంటూ వస్తుందన్నమాట. మీ జీవితంలో ఉన్న ప్రతికూల శక్తులన్నీ దూరం అవుతాయి. లక్ష్మీదేవి కటాక్షం మీ మీద పడి మీరు చేసే ప్రతి పనిని అద్భుతంగా మీకు ఫలితాన్ని అందిస్తుంది. ఇప్పుడు మీకు వచ్చి ఉంటుంది ఆ వస్తువు ఏమిటి, ఎలా ఉంచాలి, ఎన్ని రోజుల పాటు ఉంచాలి, ఎటువంటి మంత్రం చెప్పాలి, ఏం చేయాలి, ఏ సమయంలో ప్రారంభించాలి అనేది ఇప్పుడు మనం video లో తెలుసుకుందాం. ఈ ఒక్క రహస్యం తెలుసుకున్న వారే నిజమైన సంపద ప్రవాహాన్ని అనుభవించారు. ఇది రాత్రి దిండు కింద ఉంచే రహస్యం. మీ అదృష్టాన్ని తలకిందులుగా చేసే పరిహారం. అదృష్టం మారిపోవాలంటే ఇదే మొదటి అడుగు. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా video ని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఇక ఆ విషయంలోకి వస్తే ఏమిటంటేనండి, ఈ పరిహారం చేస్తే చాలు, మీరు డబ్బు వచ్చే విషయంలో ఖచ్చితంగా ఒక గొప్ప మార్పునైతే మీకు వచ్చి తీరుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ మనం చూస్తే మనకు డబ్బు రాబడి అనేది ఎలా ఉంటుందంటే, కొంతమంది ఇళ్లల్లోనండి చాలా మంది అందరూ ఈ మధ్యకాలంలో అయితే పనులు చేస్తూనే ఉన్నారు. ఇంటిల్లి పాది కూడా ఎవరు ఖాళీగా ఉండట్లేదన్నమాట. ప్రతి ఒక్కరు కూడా సంపాదిస్తున్నారు. కానీ వాళ్ళ వద్ద 10 రూపాయలు కూడా సేవింగ్ అనేది చేయలేకపోతున్నారు అనే చెప్పాలి. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేసినా కూడా పాపం వచ్చే డబ్బుల్ని ఎలా ఖర్చు అవుతున్నాయో కూడా వారికే తెలియకుండా ఖర్చు అయిపోతూ ఉన్నాయన్నమాట ఆ డబ్బులు అనేవి. ఆ డబ్బులు ఖర్చు అవుతూ వృధా ఖర్చులు అవుతాయి, కొన్ని అవసరానికి అవుతాయండి, కొన్ని ఏమో వృధా ఖర్చులు అవుతాయి అన్నమాట. ఈ విధంగా వృధా ఖర్చులని అరికట్టి డబ్బుని పెంచుకోవటానికండి, మన ఆదాయాలు పెరగటానికి మనం చాలా పరిహారాలు చేశాం. అయినా ఈ సులభమైన పరిహారం కొంతమంది ఏమిటంటే, మాకు ఒక విధమైన విరక్తి వస్తుందండి, ఎంత సంపాదించినా కూడా అసలు సంపాదన అనేదే సరిపోవట్లేదు, ఎప్పటికప్పుడు ఖర్చులు పాలే అవుతున్నాం, ఏ విధంగా మేము సేవింగ్స్ చేసుకోవాలో కూడా మాకు తెలవటం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. మీరు ఒక విషయం గమనించినట్టయితేనండి, మన పూర్వకాలంలో పెద్దలు ఇలాంటి పరిహారాల్ని చేసి చక్కగా ఇలాంటి వృధా ఖర్చుల్ని అన్నిటినీ అరికట్టేవారు. అందుకే ఇదివరకు కాలంలో గమనించే ఉంటారు మీరు, ఇంటిల్లి పాది చేయకుండా కేవలం ఒకరిద్దరు చేసినా కూడా వాళ్ళ దగ్గర డబ్బు అనేది బాగా సేవింగ్స్ అనేవి చేసుకునేవారు. కానీ ఇప్పుడున్న కాలంలో ఈ పరిహారాలు అనేవి మనం మర్చిపోవటం వల్ల, మన బిజీ లైఫ్లో మనకి తెలవకపోవటం వల్ల ఏమవుతుందంటే, ఇంట్లో 10 మంది ఉండి 10 మంది ఇది సంపాదిస్తున్నా కూడా అసలు డబ్బు అనేది ఒక 10 రూపాయలు కూడా వెనకేసుకోలేకపోతున్నారు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. దానికి తోడు చుట్టూ కూడా విపరీతమైన ఖర్చులు అనేవి కూడా రోజు రోజుకి పెరిగిపోతున్నాయని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట.
చాలా సులభమైన పరిహారం అండి. మీకు డబ్బు రాబడిలో గొప్ప మార్పునైతే కలిగిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది డబ్బు అవసరాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ ఒక్క సులభమైన పరిహారాన్ని చేస్తే చూడండి. ఏంటి అంటే రోజు కూడా మనం దీన్ని చేయవచ్చు అన్నమాట. మీరు నెలసరి సమయంలో అంటే పీరియడ్స్లో ఉన్నా సరే, మీరు నాన్ వెజ్ తిన్నా సరే, ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు అన్నమాట. దీన్ని రోజు చేసుకోవచ్చు. ఇది వచ్చి పూజ గదిలో చేయాల్సిన పూజలు కానీ పరిహారాలు కానీ కాదండి. డబ్బు రాబడికి సంబంధించిన ఒక సులభమైన అద్భుతమైన పరిహార శాస్త్రంలో కనిపెట్టబడిన ఒక పద్ధతనే మనం చెప్పబోతున్నాం అన్నమాట. ఇందులో మనకి నమ్మకం ఉంటే, ఇతర మతస్థులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఎవరైనా చేసుకోవచ్చు. వారు చేయాలా వీరు చేయాలా అని లేదండి, ఏ మతం వారైనా చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఖచ్చితంగా మీకు ధనలాభంలో గొప్ప మార్పునైతే తీసుకువస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇది ఒక మంత్రం కాదు, ఇది పూజలో ప్రార్థన కాదనమాట, దీపం వెలిగించి చేసేది కాదు. ఇది ఏమీ లేదండి, చాలా అంటే చాలా సులభమైనదనే చెప్పాలన్నమాట. చాలా పవర్ఫుల్గా ఉండే డబ్బు అవసరాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా దీన్ని చక్కగా చేసేసుకోండి. దీనికి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా లేవు. నాన్ వెజ్ తిన్న రోజు కూడా మీరు చేయవచ్చు. అదేవిధంగా చూస్తే పీరియడ్స్ టైంలో కూడా ఆడవాళ్ళు చక్కగా 3 రోజులు 5 రోజులు ఉంటుంది కదండి, ఆ రోజులో చేసుకోవాలా అని అంటారు కదా, ఆ రోజులో కూడా మీరు దీన్ని దాటివేయకుండా చక్కగా మీరు ప్రతిరోజు కూడా మంచిగా చేసేసుకోవచ్చు. ఎందుకంటే డబ్బు అనేది మన చేతిలో చాలా ఎక్కువగా ఉండాలి. అలా అనుకున్న వారు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇది పెద్దవారైనా, వృద్ధులైనా, ఆడవారైనా, మగవారైనా, పిల్లలైనా ఎవరికి డబ్బు అవసరం ఉంటుందో వారందరూ కూడా చేసుకోవచ్చు. మీరు గుర్తుపెట్టుకోండి. ఇక దీనికి రూల్స్ ఏమి లేవు అన్నమాట. ఏమిటంటేనండి, డబ్బు లేకపోతే చుట్టూ ఉన్న వాళ్ళకు ఎవరైనా సరే, బంధువులు, స్నేహితులు, సొంత పిల్లలు కూడా గౌరవించారనే చెప్పాలి. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజులలో ఎంతోమంది జీవిస్తూ ఉన్నారనే చెప్పుకోవచ్చు. డబ్బు అనే అవసరాలు రోజువారీగా చాలా భారీగానే ఉంటాయి అందరికి కూడా. ఇప్పుడు ఆ డబ్బు అందరికీ అవసరమైనప్పుడు అండి, అవసరమైనంత దొరుకుతుందా అనేది ఇక్కడ ప్రశ్న. అంటే ఏంటంటేనండి, ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, లక్షల లక్షలుగా సంపాదిస్తున్నారు, జీవితంలో ముందుకు వెళ్తున్నారు. మరి ఈ నెల రోజులు ఎంత కష్టపడితే అన్ని లక్షలు అనేవి చేతికి వస్తున్నాయి చెప్పండి? అసలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అసలు. మనం గమనిస్తూనే ఉన్నామండి, మన పిల్లల్ని కానీ మన చుట్టూ ఉన్న వారిని కానీ అందరినీ చూస్తూనే ఉన్నాం. పొద్దున్ననగా వెళ్తున్నారు ఆఫీసులకి, రాత్రికి ఎప్పటికో పొద్దుపోయి వస్తున్నారు. మళ్ళీ రాత్రంతా ఇంటికి వచ్చిన తర్వాత కూడా వర్క్ చేస్తూనే ఉంటారు. మళ్ళీ తెల్లవారు లేకంగానే మళ్ళీ ఉరుకుతూ ఉంటారు. అసలు ఏ రకంగా అండి, వాతావరణం ఏ రకంగా ఉన్నా కూడా పట్టించుకోకుండా ఎలా వెళ్తున్నారంటే ఇక అలా ఉరుకుతున్నారు, ఆఫీసులకి వెళ్ళాలి ఆఫీసులకి వెళ్ళాలని. అంత సంపాదించి కూడా అసలు మంత్ లాస్ట్ వరకు వారి చేతిలో సంపాదించిన డబ్బు ఉంటుందా అంటే ఇక్కడ చాలామంది చెప్పే ఆన్సర్ ఏంటో అందరికీ తెలుసు, సరిపోవట్లేదు. ఆ వచ్చిన డబ్బు అంత రాత్రి మగుళ్ళు కష్టపడి నిద్రాహారాలు మాని అంత హెల్త్ల మీదకి తెచ్చుకుంటూ కూడా జాబ్ చేస్తూ కూడా ఎంత శాలరీ వచ్చినా అది లక్షలలో వచ్చినా కూడా అండి నెలాఖరికి వచ్చేసరికి ఒక్క రూపాయి కూడా మిగిలిన పరిస్థితిలోకి వెళ్తున్నారు అనే చెప్పుకోవాలి. కొంతమంది ఏమిటంటే ఎదుటివారు లక్షల లక్షల్లో సంపాదిస్తున్నారండి, మా చేతిలోనేమో వేలల్లో కూడా సంపాదించడానికి ఇబ్బంది పడుతున్నామని చాలామంది బాధపడుతూ ఉంటారన్నమాట. అన్నిటికి కలిపండి, ఈ లక్షల లక్షలు సంపాదించే వారికి ప్లస్ వేలల్లో వస్తుందని బాధపడే వారికి, అలాగే వందల్లో వస్తుందని బాధపడే వారికి దీనికి పరిష్కారం ఏంటంటే కష్టంతో పాటు మన అదృష్టం కూడా ఉండాలి అనే చెప్పుకోవాలి. శరీరానికి నూనె రాసుకొని ఎంత దొర్లినా ఒంటికి మట్టి ఎంత అంటే ఎంత అంటాలో అంతే అంటుకుంటుంది. అలాగే మనం ఎంత కష్టపడి పనిచేసినా మన అదృష్టం అనేది దేవుడి అనుగ్రహం మరియు మనకి ఖచ్చితంగా ఉంటేనే, మనకి అదృష్టం అనేది ఉంటేనే ధనలాభం అనేది పెరగాలన్నమాట. నలుగురిలాగా డబ్బుతో మనం కూడా బాగా ఆర్భాటమైన జీవితం గడపాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ సులభమైన ఒక పరిహారాన్ని చేసి చూడండి. మీరు ఏం చెయ్యాలి అంటే మీరు ప్రతిరోజు నిద్రపోయే ముందు రెండే రెండు యాలకుల్ని తీసుకోండి. 2 యాలకులు సరిపోతాయండి మీకు. మంచి ఆకుపచ్చ రంగులో ఉండే యాలకుల్ని చూసి తీసేసుకోండి. ఇంట్లో ఉన్నాయి కొంచెం ఎలా అంటే ఎండిపోయినట్టు ఉంటాయి కదండి, లైట్ గోల్డ్ కలర్లో పసుపు కలర్లో, అలాంటి యాలకుల్ని పెట్టుకోవద్దండి. గ్రీన్ కలర్లో ఉండే యాలకుల్నే పెట్టుకోవాలి. అవి కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇట్లా పొట్టు బయటికి గింజలు కనపడుతూ అట్లా అస్సలు ఉండకూడదు. ఇలా ఎందుకు చెప్తున్నాము అంటే కనుకండి, ఇందులో ఒక సూక్ష్మం ఉందన్నమాట. ఈ ఆకుపచ్చ రంగు అనేది డబ్బుని ఆకర్షించే గుణం కలది అని చెప్పాలి. ఈ ఆకుపచ్చ రంగు శక్తి అనేది ఈ గ్రీన్ కలర్ వాటికి, అంటే ఈ యాలకులు గ్రీన్ కలర్లో ఉన్న వాటికి ఎక్కువగా ఉంటాయన్నమాట. ఆ విధంగా చూసి ఈ యాలకులకి చాలా సువాసన కూడా ఉంటుంది. ఇది మహాలక్ష్మికి ఇష్టమైన వస్తువు కాబట్టి మహాలక్ష్మి సంపదకు అధిపతి ఆమె. అందుకే మనం ఈ యాలకుల్ని రెండే రెండు మాత్రమే తీసుకోండి. తీసుకొని ఏం చేస్తారు అంటే మీ అరచేతిలో పెట్టుకోండి. పెట్టుకొని మీ ఇష్టదైవాన్ని మరియు మీ కులదైవాన్ని, అలాగే మీరు ప్రకృతిని, పంచభూతాల్ని, మీ యొక్క దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ దేవుళ్ళు అందరినీ కూడా అండి, మీకు నచ్చిన దేవుళ్ళని, ఇక అంతేకాకుండా యూనివర్స్ని, వీరందరినీ కూడా మనసారా ప్రార్థన చేసుకోండి. నాకు ఉన్నటువంటి డబ్బు సమస్యలు అన్నీ సర్దుకొని నాకు సిరి సంపదలు కలగాలి, డబ్బు అనేది నాకు విపరీతంగా పెరగాలి, రాబడి బాగా పెరగాలి అని మనసారా మీరు సంకల్పం చెప్పేసుకోండి. చెప్పేసుకున్న తర్వాత ఈ 2 యాలకుల్ని మీ దిండు కింద పెట్టుకొని మీరు నిద్రపోండి. ఇది చేసిన తర్వాత ఫోన్ చూడటం కానీ, ఫోన్లో మాట్లాడటం కానీ, కబుర్లు చెప్పటం కానీ ఇలాంటివి ఏమీ చేయకూడదు.
ఇది మీరు ఎప్పుడైతే ఇక మీకు పనులన్నీ అయిపోయాయి, ముచ్చట్లన్నీ అయిపోయాయి, నిద్రపోవటమే మిగిలింది అనుకున్నప్పుడు మాత్రమే చెయ్యండి. ప్రశాంతంగా మీ పడుకునే గదిలో కూర్చొని చక్కగా ఎవ్వరు ఏ డిస్టర్బెన్స్ చేయకుండా చూసుకోండి చేసేటప్పుడు. అలా ఫోన్ కూడా మోగుతుందని మధ్యలో తీయకండి మీరు సంకల్పం చెప్పుకునేటప్పుడు. అలాగా చేసిన తర్వాతే మీరు కూర్చొని ఈ విధంగా మీ సంకల్పాన్ని చెప్పుకొని తర్వాత వాటిని దిండు కింద పెట్టేసుకొని మీరు చక్కగా నిద్రపోవాలి. మరునాడు ఉదయమే మీరు లేచి ఆ 2 యాలకుల్ని ఉంచాం కదండి, ఆ యాలకుల్ని తీసుకొని మీరు ఏం చేస్తారంటే మీరు పాలు తాగితేనండి ఆ పాలల్లో ఈ యాలకుల్ని వేసి మీరు దానితో పాటు మీరు దాన్ని తినాలి. లేదండి నాకు టీ అలవాటు, కాఫీ అలవాటు ఉంది అనుకుంటే ఈ టీలో కాఫీలో వేసుకొని తాగండి. లేదా ఈ యాలకులు రెండింటిని మాకు ఏ అలవాట్లు లేవండి అంటే చక్కగా తినేసి నీళ్లు తాగేసేయండి పొద్దున్న పూట. ఇది ఏం చేస్తుందంటే మనం చెప్పిన విషయాలన్నీ పరిశీలించి మన సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ చేస్తుందన్నమాట. అప్పుడు అందుకు సంబంధించిన పనులను ఆటోమేటిక్గా చేయటం మన మైండ్ అనేది మొదలు పెడుతుంది. అలా మనం కనుక చేస్తేనండి క్రమంగా మనకి డబ్బు సమస్యలు, డబ్బు ఆటంకాలు అన్నీ సర్దుకొని మన ఇంట్లో ఉన్న పేదరికాలు, దరిద్ర స్థితులు దూరం అవుతాయనే చెప్పాలి. వృధా ఖర్చులు అన్నీ కూడా పోతాయి. అంతేకాకుండా శ్రేయస్సు ఏంటంటే శ్రేయస్సు వంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందన్నమాట. పరిశ్రమలో మనం చేసే పనులలో మెరుగుదలలు ఏర్పడతాయని చెప్పాలి. తద్వారా ఆదాయం పెరిగి మీకు నగదు ప్రవాహం అనేది పెరుగుతుంది. ఈ విధంగా మీరు ఈ పరిహారాన్ని అద్భుతంగా చేస్తుంది మీకు అని పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు. మీరు నమ్మకంగా ఈ సాధారణంగా ఉన్న ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఇది చిన్న పరిహారం, సాధారణంగా అనిపిస్తుంది, కానీ దీన్ని ప్రతిరోజు చేశారే అనుకోండి ఇంకా అద్భుతాలే చూపిస్తుంది. చిన్నదే కానీ పెద్ద ఫలితాన్ని జీవితాంతం మీకు ఇస్తుందన్నమాట. దీనికి మీరు ఎటువంటి నియమాలు మరియు నిబంధనలు లేవు. మాంసం తిన్నా చేయవచ్చు, ఆడవారు పీరియడ్స్ టైంలో చేయవచ్చు. పూజలు మంత్రాలు ఏమి లేవండి, ఎవరైనా చేసుకోవచ్చు నమ్మకం ఉంటే. అలాంటప్పుడు మీరు తప్పకుండా చేసి చూడండి. ఖచ్చితంగా మీకు డబ్బు వచ్చే విషయంలో అయితే ఒక గొప్ప మార్పునైతే మీరు చూసి తీరుతారు అని కూడా చెప్పవచ్చు. మీకు డబ్బు విషయంలోనండి భారీ లాభాలు అయితే వచ్చి తీరుతాయన్నమాట. చాలామంది కూడా చేతిలో డబ్బు ఆగట్లేదు, ఏం చేయాలి, 10 రూపాయలు వస్తే 20 రూపాయలు ఖర్చు అవుతుందండి, నేను 10 రూపాయలు అప్పుగా తెచ్చి ఖర్చు చేసే పరిస్థితుల్లో బతుకుతున్నారు అని చాలామంది కూడా చెప్పిన వారు ఉన్నారనమాట. అలాంటి వారందరూ కూడా అండి, అది 10 రూపాయలే కావచ్చు, 10,000 కావచ్చు, 10 లక్షలే కావచ్చండి. అలా ఎవరైతే అప్పులు తెచ్చి ఖర్చులు చేసే పరిస్థితుల్లో బతుకుతున్నారో వారందరూ కూడా ఈ ఒక్క తేలికైన పరిహారాన్ని ప్రతిరోజు చేయండి. మీరు కరెక్ట్గా అండి, మీరు 10 రోజులు చేసిన తర్వాత మీకు ఒక 10 రోజుల లోపేనండి, మీరు ఎంత నమ్మకంతో చేస్తే మీకు అంత రిజల్ట్ వస్తుంది. చేసిన అంటే ఈ రాత్రి మీరు నమ్మకంగా చేస్తే రేపు పొద్దున్న నుంచే మీకు రిజల్ట్ అనేది కనపడుతుంది. ఇంకా 10 డేస్ తర్వాత అయితే అసలు చెప్పే పనే లేదనమాట. ఇంకా కొంతవరకు అనేది అయితే కాదు, చాలా మటుకు డబ్బు అనేది మీ చేతిలో పెరగటం మొదలవుతుందన్నమాట. మీరు కళ్ళారా చూస్తారు ఈ పరిహారం యొక్క పవర్ఫుల్ అని చెప్తారు మీరు కూడా అని చెప్పవచ్చు అన్నమాట. ఇక తర్వాత ఈ పరిహారం బెనిఫిట్స్ గురించి చూసండి. ఇది ఎన్ని రోజులు చేయాలి అంటే ప్రతిరోజు చేస్తే చాలా మంచిది. లేదా మీరు కంటిన్యూస్గా అండి 21 డేస్ చేయాలి, లేదా 27 డేస్, లేదా 48 డేస్ అన్నమాట. అది మీ ఇష్టం. కాకపోతే మీరు ఒకటండి, ప్రతిరోజు చేస్తే చాలా మంచి ఫలితాలు అయితే మీకు వస్తాయన్నమాట. యాలకులు ఒకటి కొనుక్కొని పెట్టుకుంటే చాలన్నమాట. ధనం మరియు 2 యాలకుల్ని తీసుకొని మీరు మనస్ఫూర్తిగా అన్నమాట మీరు చెప్పేసుకొని సంకల్పాన్ని దాన్ని చక్కగా మీరు మీ దిండు కింద పెట్టేసుకొని పడుకోండి. ఉదయాన్నే లేచి తినేయండి, అంతే, చాలా సులభం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యాలకుల్ని కొనగలరు. ఖచ్చితంగా నమ్మకంతో ప్రయత్నించండి. మీకు డబ్బు ప్రవాహంలో మీరు ఊహించని గొప్ప శిఖరానికైతే చేరుకుంటారు అని కూడా చెప్పవచ్చు. మీరు ఇది ట్రై చేసి చూడండి, మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పుకోవచ్చు.